రింగ్ రోడ్డు డిజైన్ మార్పు చేయాలని డిమాండ్ చేస్తూ హనుమకొండ జిల్లాలోని ఆరేపల్లిలో రైతులు ఆందోళన చేపట్టారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా రైతన్నలు ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం రింగ్ రోడ్ అలైన్మెంట్లో మార్పు చేయాలని నేతాజీ విగ్రహానికి వినతి పత్రాన్ని అందజేసి నిరసన వ్యక్తం చేశారు. 2 నెలలుగా సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెడుతున్నా పట్టించుకోవడం లేదని రైతులు వాపోయారు. ప్రజాప్రతినిధుల భూములకు విలువ పెరిగేలా రోడ్డు డిజైన్ చేయడంతో తమ పొలాలు కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఈ మాస్టర్ ప్లాన్ని ఆమోదించద్దు, రద్దు చేయాలని గత 2 నెలల నుండి న్యాయపరంగా, చట్టబద్ధంగా, శాంతియుతంగా మేము ఉద్యమాలు చేస్తున్నా పట్టించుకోలేదు. ఇప్పటికైనా రైతులు రోడ్డెక్కి రాస్తారోకోలు, ధర్నాలు, కలెక్టరేట్లు ముట్టడించకుండా శాంతియుతంగా చేస్తున్న ఉద్యమాన్ని గౌరవించి రైతులకు న్యాయం చేయాలని మేము కోరుకుంటూ ఈరోజు సుభాష్ చంద్రబోస్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది.